ఇది ఏజే సెవెన్ న్యూస్ తెలంగాణ తాజా వార్తలు మరియు నిజమైన విశ్లేషణ, జనం కోసం ప్రజాహితం. ఆంధ్రప్రదేశ్ వార్తలు మరియు వినోదం మీ ముందుకు. Subscribe for daily updates.
ఇక ఈరోజు స్పెషల్ డే. మరి నేను ఇక్కడ రాగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే first time first thing what made me happy is this hall. ఎంత గ్రాండ్ హాల్ ఈసారి మనకు దొరికింది. అబ్రహాం గారు ఆ, ఆయన దగ్గర కూర్చోవడం ఇష్టమే మనకు, కానీ ఆయనకు ఇంతమందిని కూర్చోబెట్టడం కష్టం. సో వారేం చేశారు, ఈ హాల్ విషయం అక్కతో మాట్లాడి వారు మాట్లాడుకొని ఇంత చక్కటి హాలు నెక్స్ట్ టైం ఏ మీటింగ్ అయినా వివోసియుది ఇందులో జరిగితేనే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ హాల్కు చాలా, ఎందుకంటే ఈ ఈ- ఈ యొక్క అవుట్ ఏమంటారు దీన్ని, బ్యాక్ డ్రాప్, ఆ తర్వాత స్టేజ్, అంబియన్స్, ఇంకా అంటే అవన్నీ కూడా బాగున్నాయి, చూడడానికి కూడా బాగుంది. మీరు కూడా అందరం కూడా మంచి కనబడుతున్నాం ఇక్కడ హాల్లో కూర్చున్నందుకు. సో ఈ హాల్ బట్టి really I want thank God for giving us this place. And ఇంకొకటి, వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీలో women are really strong and women voice is really strong, and we are celebrating a woman who has a strong voice in the country and in the world. That is Missus Sonia Gandhi. So Missus Sonia Gandhi birthday, మరి ఆ, ఏమండి బర్త్డే సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా రాధక్క చేస్తారు. ఆ, రాధక్క స్పెషల్గా ఆ, మరి వారి బర్త్డేను చేయటం మనందరం కూడా పాల్గొన్నాం అనేక సార్లు. సో ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్దలందరూ డాక్టర్ గారు, సాధు గారు జహీరాబాద్ నుండి వారు ఆ, అక్క యొక్క ప్రేమను బట్టి వస్తారు. అక్క అందరినీ ప్రేమిస్తుంది కాబట్టి అందరి గురించి అక్క చెప్తుంది. నేను కూడా అక్కకు తమ్మునే, నాకు కూడా సేమ్ క్యారెక్టర్. నన్ను అందరూ అంటారు మీరు ఏమండి అందరినీ చెట్టు ఎక్కిస్తారు అని. నేనంటే ఆ చెట్టు ఎక్కించేటోళ్ళు కూడా ఉండాలి కదండి అంట. మమ్మల్ని ఎవరు ఎక్కారండి అని నేను చెప్తాను. మేము మాత్రం అందరినీ చె- చెట్టు ఎక్కియటం అంటే తప్పు కాదు సార్, అది చెట్టు ఎక్కించినప్పుడు అందరికీ అన్నీ కనబడతాయి కదా. సో ఆ ఆ సంతోషం ఒకరినొకరు మరి పరస్పరం ఆ, మరి ఒకరినొకరు అభినందించుకోవడం చాలా అవసరం. క్రైస్తవ సమాజంలో ముఖ్యంగా చెప్పాలంటే చాలా మటుకు మంచి వాళ్ళు కరువైపోతున్నారు. ఎందుకంటే సేవ చేద్దామని వచ్చినా, మంచి చేద్దామని వచ్చినా ఎక్కడ చూడండి ఒకరికొకరు పడని పరిస్థితులు ఉన్నటువంటి ఈ రోజులలో ఈ లాస్ట్ డేస్ కాబట్టి ఎవ్వరు ఎవరి మాట వినరు. కానీ రాధక్క మాట మాత్రం మనం వింటున్నాం. వింటున్నామా? ఎవరు ఎవరి మాట వినరు కానీ రాధక్క మాట వింటున్నాం అంటే రాధక్క దగ్గర పవర్ ఉన్నది. చెప్పలు కూడా రాధక్క ఒకసారి.
God's power, whatever no, ఆమెకున్న పేషెన్స్ కానీ లవ్ కానివ్వండి, ఇటు అబ్బాయి మనందరినీ బైండ్ చేసేస్తుంది అది. సో అక్కకి thanks చెప్తూ నేను ఒకటి చెప్తా మీకు. మనము అంటే బైబిల్ ప్రకారంగా వారు మాట్లాడినట్టు నేనేమనుకుంటా అంటే, తగ్గించుకునే డ్యూటీ నాది, హెచ్చిస్తే హెచ్చిచ్చిండు లేకపోతే లేదు. నా డ్యూటీ అయితే నేను చేస్తా. తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు అనేది నేనైతే హెచ్చించబడడానికి మనం తగ్గించుకోవద్దని మీకు చెప్తున్నా. తగ్గించబడకు తగ్గించుకుంటూ పోతుంటే ఒకవేళ హెచ్చించబడతాం కావచ్చు. మరి హెచ్చించబడటం అంటే దేవుని పరిచర్యలో శ్రమలే. ముళ్ళు కిరీటం ముళ్ళు ఒక్కొక్కటి పెరుగుతుంది, ఫెదర్స్ ఏం కాదు, తోన్సే అంతా. ఎందుకంటే పరిచర్య అట్లాంటిది. సో ఎంత మేము మనం అందుకనే ఒకరినొకరు ఆదరించుకునేటువంటి ఫ్యామిలీ VOCU కాబట్టి బయట పడ్డ కష్టాలన్నింటినీ ఇక్కడ పడకుండా సంతోషంగా ఒక కుటుంబంలో కలిపి ఉండడానికి దీన్ని ఏర్పాటు చేసిన రాధక్కను మరి బిషప్ గారు చెప్పినారు, వారికి మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడతారు. పర్మిషన్ తోటి, రాధక్క పర్మిషన్ తోటి నేను కొంచెం సీరియస్గా మాట్లాడతా. నమ్ముతారా? కొంచెం సీరియస్గా మాట్లాడతా అంటే యా మెయిన్గా ఈరోజు సోనియా గాంధీ గారి బర్త్డే, తర్వాత ఈ బర్త్డే సెలబ్రేషన్స్ మరి మీరందరూ కూడా సోనియా గాంధీ గారి యొక్క సాక్రిఫైస్ అంతా కూడా కెనడీ గారు మాట్లాడినాడు, చాలా వివరించి చెప్పినాడు, చాలా అద్భుతమైనటువంటి విషయాలు చెప్పారు. అయితే కమ్యూనిటీలో పార్టీలో పనిచేసే వాళ్ళైనా, సమాజం కొరకు, క్రైస్తవ సమాజం కొరకు బయట పనిచేసే వాళ్ళైనా అందరూ సక్సెస్ఫుల్ అనే మాట, సక్సెస్ఫుల్ అనే మాటకు అర్థము క్రైస్తవంలో మాత్రము నా దృష్టిలో బయట లోకంలో చూసేటువంటి సక్సెస్ఫుల్ అనే సక్సెస్ అనే మాటకు క్రిస్టియన్ కమ్యూనిటీ లేదా Christian world, the word success for Christian community or Christian believer should be either of that. Either success means either on top or even on low. Everything అనకని వారందరి మాట సక్సెస్ అనేది మనకు ఎప్పుడు ఓటమి ఉండదనేది గుర్తుపెట్టుకుందాం. దేవుడు ఏ స్థానంలో మనల్ని ఉంచినాడో మనం ఎట్లున్నామో అదే మన కరెక్ట్ స్థానం. ఏ స్థానం ఇవ్వబడిందో అదే కరెక్ట్ స్థానం. రాధక్కను నేను కూడా చాలా సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాను. వారు సిటీ ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాను. నేను కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిపార్ట్మెంట్కు కో చైర్మన్గా, తర్వాత సోనియా గాంధీ గారు, ఎం సత్యనారాయణరావు గారు, రాజశేఖర రెడ్డి గారు సిఎల్పి లీడర్గా ఉన్నప్పుడు రెండు వేల మూడులో సోనియా గాంధీ గారే క్రిస్టియన్ కమ్యూనిటీకి ఒక క్రిస్టియన్ కమిటీ అనేది వేసినారు. సోనియా గాంధీ గారు ఒక్కరే రెండు వేల మూడు రెండు వేల నాలుగులో తెలంగాణకు, సారీ ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఏపీసీసీ క్రిస్టియన్ కమిటీ అని ఒకటి వేసినారు.
ఆ కమిటీ యొక్క ఉద్దేశం ఏమంటుంది, అప్పుడు మీరు అన్ని జిల్లాలలోకి పోయి మీరు అందరినీ కలుసుకొని క్రైస్తవులు హరిజన్ క్రిస్టియన్స్, క్రిస్టియన్స్ హరిజన్, ఆ కమిటీ పేరు కూడా Christian Harijan Christian committee of A P Congress అప్పుడు పెట్టినారు. మరి సోనియా గాంధీ గారు అప్రూవ్ చేసి సంతకం పెట్టినటువంటి ఆ కమిటీ లెటర్ హెడ్లో కన్వీనర్గా నన్ను ఎన్నుకున్నారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు, ఎం ఎంఎస్ఆర్ గారు, నేను ఇప్పటికి రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టినప్పుడల్లా ఆయన పక్కన కూర్చున్న ఫోటో అది పెడతా. సోనియా గాంధీ గారు వేసిన కమిటీ అది. ఆ కమిటీ మేము తిరిగి పనిచేసినాము. నేను నా గురించి చెప్పడానికి, రాధక్క గురించి చెప్పడానికి చెప్తున్నాం. మేమిద్దరము మేమిద్దరం ఎట్లా పనిచేసినాం. ముఖ్యంగా మేమిద్దరం మేమిద్దరం కూడా ఒక రకంగా చెప్పాలంటే మా ఇద్దరి మైండ్ సెట్ మాట్లాడే విధానం ఒకటేలా ఉంటుంది. చాలా ఎవరిని హర్ట్ చేయలేము. అక్క ఎవరిని హర్ట్ చేస్తావు అక్క నువ్వు ఎప్పుడన్నా? కష్టం కదా.
మీరు మీరు చేస్తారు.
నేను చేయనాక హర్ట్ అవుతా కానీ కానట్టు ఉంటా బయటికి. I get hurt but I show as if I'm not, you know, I'm happy, I'm okay. ఎవరైనా ఎవరైనా తిట్టినా కూడా ఓకే అంట. ఇప్పుడు ఎవరైనా తిట్టిపోయారు, ఇక్కడ వాళ్ళు ఎవరైనా తిట్టిపోయినా కూడా it's okay భాయ్ సాబ్, కుచ్ నహీ హోతా భాయ్, హమ్ తో బడే దిల్ వాలే భాయ్, ఆప్ కుచ్ భీ బోల్ సక్తే అంటారు. సో రాధక్క కూడా అట్లనే ఆ ఫైర్ ఆ ఫైర్ బ్రాండ్, ఆ లీడర్షిప్ ఎప్పుడు మాబ్ తోటే ఉండేది అక్క. మాస్ లీడర్ అక్క రాధక్క is mass leader. ఆమె సిటీ ప్రెసిడెంట్ ఉన్న టైంలో కృపారావు అంకులు సిటీకి ఆయన మొత్తం సిటీకి ఆయన ప్రెసిడెంట్, ఉమెన్ ప్రెసిడెంట్ రాధక్క ఉండే. ఇద్దరు క్రైస్తవులే. రాజశేఖర రెడ్డి గారు సిఎల్పి, తర్వాత సీఎం ఉండే.
ఆన్లో ఉంది,
అప్పుడు మూమెంట్ క్రైస్తవులు ఎట్లుండంటే చాలా గర్వంగా తలెత్తుకొని తిరిగినటువంటి రోజులు అవి.
ఆన్లో ఉంది.
అవునన్న.
ప్రభుత్వము కాంగ్రెస్ ఉండే, రెండోది వీళ్ళందరూ ఉండే కదా. అసలు మన గాంధీ భవన్ సొంత ఇంట్లో ఇల్లు లాగానే అనిపించేది.
అవును.
పొద్దున పోతే సాయంత్రం అక్కడే ఉండిపోయేది. ఇక మేము ఇప్పుడు కన్నా వాళ్ళ అన్న చనిపోయిండు, పాలు మేమంతా కూడా అప్పటి నుంచి అక్కడే మేము ఆ గాంధీ భవన్లో ఉండటమే అట్లా పట్టి పెట్టాం. సరే, ఈ మాట చెప్తూ సోనియా గాంధీ గారి గురించి ఒక మాట నేను ఎప్పుడు గుర్తు చేసుకుంటాను. రెండు వేల నాలుగులో మీరు అందరు చెప్పారు వచ్చిన విషయం ఆ రోజు అప్పుడు అప్పుడు నేను ఆ కమిటీ కన్వీనర్ ఉంటిని. కమిటీ కన్వీనర్ కూడా ఇప్పుడు ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్ అంటే twenty one years back twenty one years back నేను చాలా చాలా మంచిగా ఉండేటోడిని. మంచిగా అంటే అగ్రెసివ్గా ఉండేది, కొంచెం ముఖమేనే అనేది. ఇప్పుడు కూడా అట్లే ఉంటాం. సింగంతో సింగమే తబ్బి. అయితే ఆ రోజు ఏమైందంటే డీసీ డీసీ సీన్ అన్న దగ్గర నాకు బాగా సీన్ అన్న వైఎస్ఆర్ గారు రెండు వేల నాలుగు ఎలక్షన్ ముందు గాంధీ భవనం నాకేం గుర్తొచ్చిందంటే, ఈ బంగ్లాదేశ్లో కొన్ని ట్రైన్లు చూస్తాం మనం, ఫుల్ ప్యాక్ అయ్యి ఏలాడుతూ ఉంటారు అందరు పైన కింద ఏలాడుకున్నాం. గాంధీ భవన్ అట్లా కిక్కిరిసిపోయినారు రోజు సోనియా గాంధీ గారు వస్తున్నారని. ఎయిర్పోర్ట్లో విషయం జవహర్ గారు చెప్పారు, కెనడీ గారు చెప్పినారు, రాధక్క వాళ్ళది. గాంధీ భవన్కి వచ్చే టైంలో సోనియా గాంధీ గారు వచ్చారు. మేమందరం అక్కడ అశోక్ హోటల్ ఉంటే ఆ నుంచి వచ్చినట్టు మేమందరం వెళ్ళారు. మాకు పాస్ ఇచ్చారు, పాసులు ఇచ్చినారు. మా కమిటీ కాబట్టి మాకు ముగ్గురికో నలుగురికో ఇచ్చినారు. నాకు ఎక్స్ఎమ్మెల్యే మేరీ రవీంద్రనాథ్ గారు ఆమె చైర్పర్సన్ ఉంటే, నేను కన్వీనర్, ఇంకొకరు ఎవరో ముగ్గురు. సోనియా గాంధీ గారిని నేను కలిసిన. నేను కొందరు విశిష్టమైన వ్యక్తులను నా జీవితంలో కలిశాను, చాలా గొప్ప విషయం నాకు. నేను మదర్ తెరిసా గారిని కలిసినప్పుడు వచ్చిన వైబ్స్ ఏవైతే ఉన్నాయో సోనియా గాంధీ గారిని కలిసినప్పుడు అది సేమ్ వచ్చింది నాకు. ఆమె ఆ కాటన్ శారీ కట్టుకొని, ఆమె మాకు యాక్చువల్గా అందరికీ రెండు రెండు నిమిషాలు టైం ఇచ్చినారు. బట్ మరి అక్కడ సింగం కదా పోయింది, ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు నిలబడ్డాడు, సీనా నాయుడు నిలబడ్డాడు, వాళ్ళిద్దరు నిలబడ్డారు. ఇద్దరు బట్టలు మాసి ఉన్నాయి. అప్పుడే మహబూబ్నగర్ నుంచి వచ్చారు, కన్వర్సింగ్ పోయి రాజశేఖర రెడ్డి గారు అన్న నిలబడి తలగా దూకుంటూ నా భుజం మీద చేసి దూకుంటుడు. మేము మాట్లాడి మొదలుపెట్టినాం. ఇంకా సోనియా గాంధీ గారు ఎంత ప్రేమ, your your reverend అన్నది. Yes yes ma'am, I'm reverend. Oh, you're reverend, I'm so happy to see you here and working for the party. I really I'm pleased. You sure you are reverend? I said I'm a reverend. I'm a reverend from Anglican background. I'm an ordained reverend, and still, yes, I believe in that social, economical, cultural, political, spiritual revelation. నేను అన్ని ఫైవ్ ఫోల్డ్ వర్క్ చేస్తాను మేడం. నేను లిబరేషన్ కొరకు అన్ని రంగాల్లో మన క్రైస్తవులు ఉండాలని చెప్తూ యాజ్ రెవరెండ్గా నేను ఇందులో ఉన్నా మేడం అంటే అట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆమె ఇంప్రెస్ అయింది బాగా. You know మన దగ్గర ఆ పవర్ ఉంటుంది, మనం మనం మాట్లాడితే ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అవుతారు. ఇంప్రెస్ చేయడానికి మాట్లాడకపోతే అవుతారు. You should talk your heart out. Be pure in what whenever you speak, be pure and be you know in a way happy to speak to somebody. ఎక్కువ టైం దొరికినా దొరక తర్వాత సంగతి. మూడు నిమిషాలు మాకు టైం ఇచ్చారు. ఇంకా మమ్మల్ని వెనక గోకుతున్నాడు సీనన్న అంటుండు, ఇట్లా కొడుతుండు. రాజశేఖర రెడ్డి గారు అమ్మా అమ్మా వాళ్ళు నిలబడి ఉన్నారు గాంధీ భవన్లోనే పిసిసి ప్రెసిడెంట్ ఆఫీస్లో. మాకు మూడు నిమిషాలు పోయి పద్నాలుగు నిమిషాలు మాట్లాడింది మాతో ఆమె. పద్నాలుగు నిమిషాలు మాట్లాడింది. మరి మాకేమో అప్పుడు ఈ ఫోటోలు తీసే ఫోన్లు లేవు. ఆ ఫోటోగ్రాఫర్ ఆ బాబు ఒకటి ఉండేటోడు, వాడు తీసడానికి వాడు వచ్చేటప్పటికే మాది అయిపోయింది. ఏమైందా బాబు అంటే, అన్న మీరు ఇప్పుడు వచ్చి రా మేము లేట్ వచ్చింది, ఫోటో కూడా లేదు. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆ రోజు ఆమెను కలిసినప్పుడు ఈ మళ్ళీ ఎప్పుడు కలవలేదు, అప్పుడే కలిసిన టూ థౌజండ్ ఫోర్లో గాంధీ భవన్లో మేము మాట్లాడినప్పుడు, వారితో మాట్లాడినప్పుడు నేను ఒకటి గమనించిన ఆమెలో, నేను truly I'm saying she has divinity in her, she has the power of the Holy Spirit in her. And ఆ పవర్ ఉన్న వాళ్ళే సాక్రిఫైసెస్ చేయగలుగుతారు. And she sacrifice the post of the prime minister for just one person, as as he said Kennedy గారు. ఆమె ఫారినర్ అన్నందుకు అందుకనే అంటే అప్పుడు మనం కూడా అనుకోవాలి, మనల్ని అందరూ అంగీకరించేటట్టుగా చేసుకోవాలి మనం. We should see that everybody accepts us accept us. అంత ప్రేమగా ఆమె ఒకటే మాట, మళ్ళీ వాళ్ళు ఒకరు బదిలానే ఆమె కాకపోయేది.
ఎవరైతే సుష్మా స్వరాజ్ అయితే ఫారినర్ అని అన్నదో ప్రైమ్ మినిస్టర్ కా అన్నా కూడా కాకపోయింది. ఎందుకంటే మాట మీద నిలబడిన వ్యక్తి, సాక్రిఫైస్ చేసినటువంటి వ్యక్తి సోనియా గాంధీ. సో ఈరోజు యాజ్ జవహర్ గారు కరెక్టే చెప్పినట్టు, we are not celebrating her position, we are celebrating her sacrifice. She sacrifice her big post. అటువంటి ఫ్యామిలీ, మరి good family, Christian family. So వారిని సెలబ్రేట్ చేసుకోవడానికి ఈరోజు ఇక్కడ కూడుకున్నాం. మరి రాధక్క ఎంపీ కాలేకపోయింది, నేను కూడా ఎమ్మెల్యే ఎంపీ నామినేటెడ్ ఏం కాలేకపోయినా, కానీ కానీ ఎప్పుడు మేము ఉన్నంత ఉన్న టైంలో అయినా కాకుండా మాకు ఈ స్థానం దేవుడిచ్చిండు. రాధక్క అంటే బిషప్ సింగం అంటే ఒక స్థానం దేవుడిచ్చిండు, అది దేవుడిచ్చిన స్థానం. దేవుడిచ్చిన స్థానము. మరి ఈ రాజకీయాలు చూస్తున్నాం ఈ రోజులలో, ఈ రాజకీయాలు రేపు రాజకీయాలు. ఇప్పుడు రాధక్కకు మాట్లాడదు కదా, తన పొలిటికల్ కెరీర్ గురించి ఎప్పుడు చెప్పదు. నేను కూడా ఎప్పుడు మాట్లాడను, ఎందుకంటే మనం ఒకటి చెప్తే ఇంకోటి ఏదేదో చెప్తుండు, ఈయనకు మనం కూడా మన గురించి చెప్పుకోవాలని అనుకుంటారు అంతే. రాధక్క గురించి చెప్తున్నారు అందరూ, మన గురించి కూడా చెప్పుకోవాలి, ఇదే తప్ప కాంపిటీషన్ ఇట్లనే వస్తుంది తప్ప రియల్గా పనిచేస్తుంది ఎవరు అనేది చూసేది లేదు. కాబట్టి రాధక్క ఎప్పుడు చెప్పుకోదు. రాధక్క గురించి మనం ఎందుకు చెప్తున్నామంటే ఆమె సాక్రిఫై. ఇంకోటి, ఎవరండి ఇట్లా గుర్తుపెట్టుకొని సోనియా గాంధీ ఢిల్లీలో ఉంది, ఆమె కన్నా రిపోర్ట్ పంపుతారు. ఇప్పుడు అందరూ రాధా మాథ్యూస్ గారు మీ బర్త్డే చేసిందండి కాబట్టి మీరు వచ్చి రాధా మాథ్యూస్ గారికి ఏమైనా పదవి ఇవ్వండి, అదా కాదు. అక్కడ it's out of love and out of her her own sacrifice she is doing it. మనం కూడా అందరం ఎందుకు వచ్చినామండి? We all respect women. మరి VOCU చాలామంది స్త్రీలు ఉన్నారు, మంచి నేను చెప్పాను ఇంతకుముందు, మీరు అన్నారు స్త్రీలు ఫస్ట్ ఉంటారు ఏదో అన్నారు కదా మీరు. సో ఆఫ్రికాలో ఏమంటున్నారంటే స్త్రీ స్త్రీలు చాలా ఏమండి, నేనేమంటున్నాను మీరు ఏదో అనబోతున్నారు, చాలా డేంజర్ అంటున్నారా ఏమండి? మీరు ఏమన్నారు డేంజర్ అన్నారు? చాలా చాలా గట్టి వాళ్ళు స్త్రీలు, చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు అమ్మ మీరందరూ. మీ గురించి మీ భర్తను అడగాలి, వారు చెప్తారు. మరి చాలా సంతోషం, జవహర్ కెన్నెడీ గారు అయితే అన్ని విషయాలు వివరించారు, చాలా సంతోషం. నేను చెప్తున్నాను ఏంటంటే ఇప్పుడు కూడా మరలా కూడా కాంగ్రెస్ పార్టీయే పదేళ్ళు మనం జై తెలంగాణ అన్నాం, ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ అంటే మనందరికీ మీకు తక్కువ మాకు కొంచెం ఎక్కువే, ఎందుకంటే మేమంతా వరంగల్ జిల్లాలో ఆ జిల్లాలలో కొట్లాడుకుంటూ కొట్లాడుకుంటూ అన్ని కొట్లాడుకుంటూ వచ్చిన వాళ్ళమే, హర్ట్ అని కొట్లాడిన వాళ్ళం. ఏమండి, పదేళ్ళు అయిన తర్వాత సంతోషం. ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, సరే కాంగ్రెస్ అంటే క్రిస్టియన్స్ అందరూ ఓట్లు వేసింది కాబట్టి కాంగ్రెస్ను క్రిస్టియన్స్ ఓన్ చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా క్రిస్టియన్స్ను ఓన్ చేసుకోవాలి.
ఒకటి. రెండవది, మనమే లీడర్లను తయారు చేయాలండి. మనం ఏమనుకుంటున్నాం అంటే లీడర్లను తయారు చేయకుండా మాకేం రావట్లే అంటున్నాం. అంటే ఎవరికి ఎవరికి ఇప్పించాలని క్లారిటీ. ఇప్పుడు నేనైనా రాధక్కైనా we are in a stage where we recommend. ఫలాని జవహర్ కెన్నడి, ఫలాని కన్నా, ఫలాని వాళ్ళు, ఫలాని వాళ్ళకు మేము ఇస్తూ రికమెండ్ చేస్తున్నాం, మా స్థానం అది రికమెండ్ చేసే స్థానం. మాలాంటి వాళ్ళు ఒక పది మంది తయారై యవనస్తులను క్రైస్తవ సమాజంలో ముఖ్యంగా క్రిస్టియన్స్ అందరూ కూడా రాజకీయాల్లో రావడానికి ముందు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే రాజకీయం లేకుండా మీరు ఏది చేయలేరు. నేను ఎప్పుడు చెప్తాను, మన వాళ్ళు రాజకీయాలు చర్చిలో చేస్తారు, తప్పు. చర్చిలో చేయకండి, చర్చిలో చేస్తే రాంగ్ అది. మీరు బయటకు వచ్చి చేసి నిరూపించండి మీ నాయకత్వాన్ని. చర్చిలో మీరు ఉండి కొట్లాడుకొని అక్కడ డబ్బులు తిని అక్కడ మోసం చేసి పాస్టర్లను తిట్టి వాళ్ళని కొట్టి వీళ్ళని కొట్టి, నేను అంతకుముందు కూడా చెప్పినా కదా, మనం అన్ని రకాల డిఫరెన్సెస్ తీసుకొచ్చి ఆ చర్చి పాలిటిక్స్ బంద్ చేద్దాం. Church is holy place, let church be holy. దాన్ని హోలీగా చూద్దాం. ప్రేయర్ అండ్ వర్షిప్, అక్కడ ఉండేటువంటి ఆరాధన, స్తుతి ఆరాధన అంత సంతోషంగా జరుపుకున్నాం. రాజకీయ రంగంలో నుండి బయటకు వచ్చి సేవ చేయడానికి క్రైస్తవులను ఎంకరేజ్ చేసే విధంగా నాయకత్వం ఉండాలి. కాబట్టి మరి నేను మనవి చేసేది ఏంటంటే, మీరు క్రిస్టియన్స్ ఉమెన్ అండ్ మెన్ దయచేసి రాజకీయాల్లోకి రండి. రాజకీయాల్లో ఏముంటుంది తెలుసా? చాలా ఇప్పుడు అక్క పైకి రాలే, మేము పైకి రాలే అంటున్నాం కదా, సాక్రిఫైస్ చాలా అవసరం, అవమానాలు చాలా ఉంటాయి, చాలా అవమానాలు ఉంటాయి. ఈ అవమానాలన్నింటినీ కూడా ఎదుర్కోగలిగే సత్తా కలిగినటువంటి వాళ్ళు ఉండి ఒక్కసారి పవర్ వచ్చిందనుకోండి, ఒక్కసారి మన నవీన్ యాదవ్ పవర్ వస్తే ఎట్లయిపోయింది కథ. పవర్ రాకముందంతా బిక్కు బిక్కుమని ఉండే ఉన్నారు కదా, బట్ పవర్ వచ్చిన తర్వాత కూడా ఒకసారి పవర్ వస్తే ఎట్లుంటుంది తెలుసా అండి. అందుకని క్రైస్తవ సమాజానికి సమాజంలో పవర్ కావాలి. ఈ Christ Christian community must have power to speak and stand for their own people, and we are here to encourage such people. దయచేసి ఎవరైనా ఏ ఉద్దేశంతో ఉన్నా రాజకీయాల్లోకి రండి, మీరు వేరే రాజకీయాలు చేయొద్దని తెలియజేస్తూ, మరి సోనియా గాంధీ గారికి బర్త్డే శుభాకాంక్షలు. ఆమె ఎయిటీ టూ I believe, అంతేనండి? ఎంత sir ఆమె?
Eighty eighty eighty
Eighty eighty eighty years old ఏమండి, seventy nine complete అయ్యి ఎయిటీ ఇయర్స్కి పోయినారు.
seventy nine complete.
సో లాంగ్ లైఫే, మంచిగా ఉన్నారు వారు. మన నాయకులందరూ వస్తారు. సో ఈ లోపల నేను ఎందుకు ఈ విషయాలు చెప్పినానంటే, మేమందరము అన్ని రంగాలు చూసుకుంటూ ఇక్కడికి వచ్చాం. రాధక్క గాస్పల్ సింగింగ్లో మన టాప్ సింగర్గా ఉండి, మళ్ళీ పాలిటిక్స్లో ఉండి, మళ్ళీ సోషల్ వర్క్లో ఉండి, మళ్ళీ మళ్ళా రకరకాలైనటువంటి స్త్రీ ఉమెన్ ఎన్ఫోర్స్మెంట్ ప్రోగ్రామ్ చేసి మేము కూడా అట్లనే వచ్చాం. సో ఈరోజు మీ అందరికీ మనవి, మరి ఒకసారి రాధక్కను అందరం అభినందిద్దాం, ఒకసారి చప్పట్లు కొడదాం గట్టిగా.
సో ఇప్పుడు నేను కొందరు కొందరికి ఇక్కడ ఉన్న వాళ్ళంతా లాస్ట్ మాట్లాడతారు, డాక్టర్ గారు లాస్ట్ మాట్లాడతారు. కన్నా గారు అసలు నా కాలు నాకెళ్ళి ఇట్లా చూస్తుండు, నాకు ఒకవేళ మైక్ గినక ఇస్తే చెప్తా మా సంగతి బిషప్ గారి పని అని. నేను మాట్లాడినా నాకు చెప్పేసిండు మా వాడు, మా సార్ కన్నా సార్. సో ఇక్కడ ఉన్న మన ప్రెసిడెంట్ గారు ఉన్నారు. యా అయ్యే రైడెన్ సాబ్, Raiden Roach, please come. Is our guest of honour today, the biggest guest and the biggest honor. Ah, yeah, he come, come. This is my good friend, and he is here as a guest of honor for our program today. And uh,